శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఏ మాసానికి తగ్గట్టుగా, అంటే ఏ నెలకు తగ్గట్టుగా ఆ నెల రెమెడీస్ చెప్తూ ఉన్నాం. అలాగే ప్రతి నెల మనం ఏం పూజలు చేయాలో చెప్తున్నాం. కానీ సాధారణంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఉదాహరణకు నాది తులారాశి. మరి తులారాశిలో నా నక్షత్రం ఏంటి అంటే స్వాతి నక్షత్రం. సో ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే పాపం చాలా మంది వాళ్ళ యొక్క పేర్లు మాత్రమే తెలుసు. ఆ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలి మరి? ఈ డేట్ ఆఫ్ బర్త్లు టైంలు లేవు. అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసేటువంటి వీడియో ఇది. దయచేసి ఈ వీడియో ప్రతి రాశికి సంబంధించి ఏ గ్రహ సంచారం ఉంటుంది, వాళ్ళ అక్షరాలు ఏముంటాయి, ఏ పేరుతో స్టార్ట్ అవుతుంది అనేది చెబుతూ ప్రత్యేకంగా వాళ్ళు ఏ రెమెడీస్ చేసుకోవాలి, లైఫ్ టైం వాళ్ళు ఈ రెమెడీస్ చేసుకోవడం అనేది వారికి సహాయంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెబుతా. అయితే ఇవన్నీ కూడా గోచారానికి సంబంధించినవి మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ జాతకం వేరు. మీ పర్సనల్ జాతక రీత్యా మీది పక్కాగా ఇదే నక్షత్రం అయితే మీరు ఆ నక్షత్రానికి తగ్గటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు గ్రహ సంచారాన్ని బట్టి. నేను ఇప్పుడు చెప్పేది బేసిక్ రెమెడీ అన్నమాట. కాబట్టి లేదండి నాకు పూర్తి జాతకం కావాలి, నా పేరేంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటి కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే 2025 రూపాయలు కడితే వాళ్ళకి పూర్తి జాతకం ఇస్తా. మళ్ళీ నేను నా మాట మీద నిలబడుతున్నా, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఈ యొక్క జ్వాలాముఖి మాలని ఫ్రీగా ఇస్తున్నా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి మాత్రమే. ఎట్టి పరిస్థితులలో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నాకు వీడియో షేర్ చేసి 2025 రూపాయలు కట్టి జాతకం చెప్పించుకుంటే వాళ్ళకి ఈ జ్వాలాముఖి మాల ఇస్తా. మేము చెప్పేటువంటి ఈ యొక్క వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీలైతే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మా ఛానల్ నడిపే వాళ్ళకు కూడా కాస్త బూస్టింగ్ వస్తుంది, ఇంకా ఇంకా డెవలప్ అవుతారు. మీ దాకా ఈ యొక్క వీడియోస్ తీసుకురావడానికి మా వంతు మేము కూడా ఎన్నో రకాల పరిశోధనలు చేసి కృషి చేసి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెమెడీస్ మీ దాకా తెప్పిస్తాం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి సంబంధించి పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ది అనే అక్షరంతో వీరి యొక్క పేరు ప్రారంభమవుతుంది. ఇది నేను మళ్ళీ చెప్తున్నాను, పేరు గల వారికి అంటే పేరు మాత్రమే ఉన్నవారు ఇది చూసుకోవచ్చు, లేని వారు మీ నక్షత్రం ఏంటో మీకు తెలిస్తే సంతోషం, అదే పాటించండి. ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు. ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదముల విషయానికి వస్తే ఒకటో పాదం దు అనే అక్షరం, రెండో పాదం ఇన్యా అనే అక్షరం, మూడో పాదం జ అనే అక్షరం, నాలుగో పాదం ధ అనే అక్షరం. అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల విషయానికి వస్తే ఒకటో పాదం దే అనే అక్షరం, రెండో పాదం దో, మూడో పాదం చ, నాలుగో పాదం చి. ఈ యొక్క నాలుగు పాదాలు ఉత్తరాభాద్రకి, రేవతి నక్షత్రానికి, పూర్వభాద్ర వారికి ఇప్పుడు నేను చెప్పేటువంటి చాలా తక్కువ సంబంధికులు ఉంటారు. అయితే ఏంటంటే విశేషంగా ఈ యొక్క ఉత్తరాభాద్ర అలాగే రేవతి నక్షత్రం వాళ్ళు మంచి ప్లానర్స్, ఎవరికైనా సరే మంచి సలహాలు ఇస్తారు, అద్భుతంగా ఆ యొక్క పని ఇంప్లిమెంట్ అవుతుంది. కానీ అదేంటో తెలియదు, వీళ్ళకు వీలే ఏదైనా ప్లాన్లు వేసుకుంటే మాత్రం డమాల్ పడిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా వీరు విశేషంగా జాగ్రత్తగా ప్లానింగ్స్ చేసుకోండి ఈ విషయానికి వచ్చేసరికి. ఇక ఏ రెమెడీస్ పాటించాలనే విషయానికి వస్తే పూర్వభాద్ర నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో వారు ఒంటరిగా సాధువులు ఎవరైనా ఉండి ఉంటారో, సన్యాసాశ్రమంలో ఉన్నవారు ఒక్కళ్ళే ఉంటారు కదా, వాళ్ళకు నెయ్యి దానం చేయండి. నెయ్యితో చేసిన పదార్థాలు వండి కూడా దానం చేయొచ్చు. నెయ్యి దేనికంటే వాళ్ళు హోమానికి వాడతారు కాబట్టి ఆవు నెయ్యి, ఆవు పిడకలు, ఆవు సంబంధిత గో పంచకలు, గో పంచకము, పంచగవ్యములు అంటారు. అంటే గోపంచకం, గోక్షీరం, గోదది, గోమయం, గోక్షీరం, అలాగే గోకృతం అంటే నెయ్యి. ఇలా 5 పదార్థాలు దానం చేయడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో ఈ ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు విశేషంగా ఎవరైనా సరే దాన ధర్మాలు చేసేటువంటి వాళ్ళు, బ్రాహ్మలు, తపస్సు చేసేవాళ్ళు, ఏదైనా సరే జపం చేసుకునేటువంటి వాళ్ళు, వీరికి పంచదార, బియ్యము, పాలు లేదా ఈ 3 పదార్థాలు కలిపినటువంటి పదార్థంతో నైవేద్యం చేసేదానికి గాను వాళ్ళకు దానం ఇవ్వడము, అలాగే లేదా ఈ 3 వస్తువులు కూడా విడివిడిగా దానం ఇవ్వడము ఈ ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు చాలా మంచిది. ముఖ్యంగా 8 మంది వృద్ధ బ్రాహ్మలకు గనక కోవా అనేటువంటి, కోవాలో చూడండి చక్కెర ఉంటుంది, పాలుంటాయి, అలాగే బియ్యంతో చేసేటువంటి కూడా కొంతమంది చేస్తారు. ఈ కోవాను గనక మీరు పంచడం వలన విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. రేవతి నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో ఈ రేవతి నక్షత్ర జాతకులు నీటి నుంచి సేకరించినటువంటి శంఖములు కానీ, ముత్యములు కానీ, పద్మాలు కానీ, నావికులు కానీ, ఉప్పు కానీ, సుగంధ ద్రవ్యాలు కానీ, పండ్లు కానీ, పూలు కానీ, ఇవన్నీ వ్యాపారాలు, నవరత్నాలు ఇవన్నీ కూడా ఈ రిలేటెడ్ అయి ఉంటారు ఎక్కువ శాతం. సువాసన కలిగినటువంటి పుష్పములను, సుగంధ ద్రవ్యములను బుట్టలో ఉంచి శివాలయంలో గనక ఎవరికైనా సరే శివారాధన చేస్తున్నటువంటి బ్రాహ్మలకు దానం ఇవ్వడం మంచిది. అలాగే ఈ యొక్క నవరత్నములు కానీ నవధాన్యములు కానీ కూడా బ్రాహ్మలకు దానం ఇవ్వడం మంచిది. వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కనుక పండ్లు, పూలు, ఈ సుగంధ ద్రవ్యాలతో వ్యాపారం చేయడం కూడా మంచిది. ఈ వ్యాపారం ప్రారంభించే ముందు కూడా ఈ బ్రాహ్మలకి ఈ పూలు, అలాగే పాలు, పండ్లు, శంఖములు ఏమైనా సరే దేవాలయంలో అభిషేకం చేసేటప్పుడు శంఖాలు వాడతారు. ఉత్తరావృత శంఖము, దక్షిణావృతం అని. ఈ ఉత్తరావృత శంఖం కనుక ఇస్తే కూడా చాలా మంచిది. దాని వలన విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఇలా చేయడం వలన ఈ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి ఈ మూడు నక్షత్రాల వారికి విశేష సత్ఫలితాలు పొందవచ్చు. గురు చరిత్ర పారాయణం వీరికి చాలా మంచిది. సంవత్సరానికి ఒక్కసారైనా సరే సుందరాకాండ పారాయణం చేయడం కూడా వీరికి విశేష శక్తినిస్తుంది. అలాగే శనగల దండను కూడా మీరు బృహస్పతి మెడలో వేయడం మంచిది. పిరికెడు శనగలు తీసుకొని ప్రతి వారము కూడా ఆకుడొప్పలో పెట్టేసి గురువారం గురువారం నాడు దానిపై దీపం వెలిగించి బెల్లంతో సహా నైవేద్యం పెట్టడం కూడా విశేష ఫలితాలు ఇస్తారు. ఈ రాశి వారు ప్రత్యేకంగా ఆరాధించవలసినటువంటి దేవతలు ఎవరు అని అంటే రాఘవేంద్ర స్వామి కానీ, ఆది శంకరాచార్యులు కానీ, రామానుజులు కానీ, మధ్వాచార్యులు కానీ, గురుస్వరూపంగా ఉన్న వారందరినీ ఆరాధించడం విశేష సత్ఫలితాలు పొందవచ్చు.